హాయ్ అండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలతో ఇలా చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగానైతే 4 పచ్చిమిర్చీలని ఇలా ఘాట్లు పెట్టుకొని తీసుకోవాలి. ఎందుకంటే ఇవి కాల్చుకునేప్పుడు పగలకుండా ఉంటాయి. అన్నిటికీ ఇలానే ఘాట్లు పెట్టుకొని తీసుకోండి. ఇక్కడ నేను 2 ఉల్లిపాయలను అయితే వాడుతున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని కాల్చుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద గ్రిల్ పాన్ పెట్టుకొని మనం తీసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలన్నిటిని వీటిపైన పెట్టుకొని కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నిటినీ బాగా కాల్చుకోవాలండి. మంచి కలర్ రావాలి అండ్ లోపల వరకు బాగా కాలాలన్నమాట. అలా కాలాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన వరకు నల్లగా అవుతుంది కానీ లోపల కాలదనమాట. టేస్ట్ అనేది అంతగా బాగుండదు. ఇలా బాగా కాల్చుకోవాలండి. ఉల్లిపాయ పైన అలాగే పచ్చిమిర్చి పైన ఇలా కలర్ రావాలన్నమాట. చూడండి, ఇలా కాల్చుకోవాలి. అండ్ ఉల్లిపాయలు కూడా ఇలా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయల్ని సైడ్స్ కట్ చేసుకొని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. లేదంటే పచ్చిమిర్చితో పాటు దంచుకున్నా పర్లేదు. నేనైతే ఇక్కడ సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే మనం కాల్చుకున్న పచ్చిమిర్చిని కూడా రోట్లో వేసుకొని దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా దంచుకోండి. మీరు కావాలంటే దీంట్లో జీలకర్ర కూడా వేసి దంచుకోవచ్చు. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా దంచి తీసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును అయితే ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. దీంట్లో నుంచి రసంని వేరే బౌల్లోకి తీసుకోండి. ఇలా చింతపండు రసాన్ని మొత్తం తీసుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా రసాన్ని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా ఉప్పు కూడా వేసేసి ఈ రసంలోకి బాగా కలిసేలాగా ఇలా చేత్తో పిసుకుతూ కలపండి. ఇలా చేయడం వల్ల రసంలోకి వీటి టేస్ట్ అనేది బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. మీరు ఎప్పుడు చేసే రసంలా కాకుండా ఓసారి ఇలా ట్రై చేయండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే దాన్ని కూడా వేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ అండ్ టేస్టీ అయిన చింతపండు రసం రెడీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.